గ్రామ సచివాలయాలు, స- గ్రామ వార్డు సచివాలయం అయితే గతంలో ఆ ప్రభుత్వం ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారో ఆ మార్పు కూడా తీసుకొచ్చి ఈ రోజు కేబినెట్ లో స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు అనేది ఈ రోజు మా కేబినెట్ దీనికి ఆ, పూర్తిగా మద్దతు పలికి.
ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని చెప్పుకునే దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు.
ఒకటేంటంటే పక్కనోడిది తీసుకొని ఈయన ఈయన క్రెడిట్లో వేసుకొని పేరు మార్చాలి, పేర్లు మార్చేసి క్రెడిట్ దొబ్బేయాలని చూస్తారు. రెండోది ఏంటంటే లేదా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయాలని చూస్తారు. ఇప్పుడు చూడండి, జగన్ గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. జగన్ గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీని ఆయన మార్కుండకూడదని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. జగన్ గారు తీసుకొచ్చినటువంటి పథకాలకు పేర్లు మార్చి వీళ్ళ క్రెడిట్లో వేసుకుంటారు. అమ్మ ఒడి తల్లికి వందనం అని పేరు మార్చారు. రైతు భరోసా అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు. ఏదైతే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు, దీనికి చూస్తే ఈరోజు స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డుగా మారనున్నాయంట. పక్కనోడి క్రెడిట్ కొట్టేదాన్ని విషనరీ లక్ష్యాలు అంటారు తప్ప విజనరీ లక్ష్యం అంటారు చంద్రబాబు నాయుడు గారు. మీరు ముమ్మాటికి విషనరీ అనేది క్లియర్.